వైసీపీ అధినేత వైఎస్ జగన్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. పార్టీని క్షేత్రస్థాయిలో బలపరచాలంటే ఇప్పుడున్న స్ట్రాటజీ పనిచేయదని భావిస్తున్నారు. అందుకే నయా వ్యూహానికి శ్రీకారం చుడుతున్నారు. ఇప్పటికే ఐప్యాక్ సమర్థవంతంగా పనిచేస్తుంది. అయితే అది సరిపోవడం లేదు. కింది స్థాయి కార్యకర్తల్లో జోష్ కనిపించాలంటే ఇంకా గ్రౌండ్లో పని జరగాలి. అందుకే నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించాలనే నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇదివరకే నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు ఉన్నారు, ఈ విషయం తెలిసిందే. కానీ వారి పనితీరు బాగలేదని జగన్ దృష్టికి వచ్చింది. గత ఎన్నికల్లో నాడు మంత్రులుగా ఉన్న వారిని, ఎమ్మెల్యేలను నియోజకవర్గాలను మార్చి కొత్త ప్రయోగం చేశారు. అయితే కొత్త నియోజకవర్గాలకు వెళ్లి 2024 ఎన్నికల్లో ఓటమి పాలైన నేతలు తమకు ఎన్నికల సమయంలో కేటాయించిన కొత్త నియోజకవర్గాలకు వెళ్లేందుకు ఆసక్తి చూపడం లేదు. జగన్ మాట కాదనకుండా కొందరు వెళ్తున్నా మనస్ఫూర్తిగా అక్కడ క్యాడర్తో కలవడం లేదు. వారు కూడా ఓ కోటరిని నియమించుకొని పనిచేస్తున్నారు. దీనివలన ఎంత నష్టం జరుగుతుందో జగన్కు బాగా తెలిసి వచ్చింది. ఈ విషయాలన్నీ వైసీపీ అధినేత దృష్టికి రావడంతో ఆయన ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. చాలా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీల క్యాడర్కు అందుబాటులో లేకపోవడం, కేవలం తనతో జరిగే సమావేశాలకు మాత్రమే హాజరవుతున్నారని గుర్తించారు. ఇలా చేస్తే క్యాడర్ అయోమయంలో పడే అవకాశం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే ఏడాది ప్రారంభంలోనే జరగనున్నాయి. ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఈ మేరకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమైంది. ఈ పరిస్థితుల్లో నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు యాక్టివ్గా లేకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో రైట్ పర్సన్కు టికెట్ దక్కదు. ఎవరో ఒకరికి సీట్లు కేటాయిస్తే పార్టీ రాజకీయంగా ఇబ్బందులు ఎదుర్కొంటుందని జగన్ అంచనాకు వచ్చారు. క్యాడర్ కూడా తమకు స్థానిక సంస్థల్లో అవకాశం దక్కుతుందని భావిస్తేనే యాక్టివ్గా ఉంటారు. కానీ వారికి ఏ రకమైన హామీ ఇచ్చే నేత చాలా నియోజకవర్గాల్లో లేరు. అందుకే క్యాడర్ కూడా కొంత అయోమయంలో ఉంది. ఈ పరిస్థితిలో వైఎస్ జగన్ నవంబర్ నెలల తొలి వారంలో పార్టీని ప్రక్షాళన చేయాలని నిర్ణయించారని తెలిసింది. నియోజకవర్గాల ఇన్ఛార్జీలను తిరిగి నియమించే ప్రక్రియను ప్రారంభించనున్నారు. అప్పుడే క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతమవుతుందని ఆయనకు నివేదికలు అందడంతో నేతల ఇష్టాయిష్టాలను సేకరిస్తున్నారు. అయితే కొత్త ఇన్ఛార్జీలను నియమిస్తే వారు సమర్థవంతంగా పనిచేస్తారా, ఇప్పుడు ఇన్ఛార్జీల పనితీరు మారిస్తే సరిపోతుందా అనే దానిపై కూడా జగన్ దృష్టి పెట్టారు. చాలామంది ఇన్ఛార్జీలు నియోజకవర్గాల్లో కొంతమేర పట్టు సాధించారు. ఇలాంటి సమయంలో మారిస్తే మళ్ళీ కొంత గందరగోళం ఏర్పడే అవకాశం కూడా ఉంది. అందుకే జగన్ నిపుణుల సలహాలు కూడా తీసుకుంటున్నారని టాక్.